వాలిన చేను కూలిన రైతు. తెలంగాణలో ఒకవైపు వర పంట కోతలకు సిద్ధమవుతుండగా మరొక వైపు నీళ్ల కొరతతో చివరి తడులకు నీరందడం లేదు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కొత్తపల్లి గ్రామంలో ఎండిన వరి పొలంలో రైతు భూక్యా రమేష్ నాయక్ ఇటు ఎండ అటు తడిసి అసలే రకరకాల సమస్యలతో లబోదిబోం అంటున్న రైతన్న పాలిట చెడగొట్టు వానలు పిడుగుపాటులా మారాయి. నిజామాబాద్ జిల్లా బోధాన్ మండలం బండారుపల్లి గ్రామ శివారులో రాళ్ల వానకు నేల కొరిగిన వరి. బా ఎంత బాధనే ఇది. ఇగో ఇదేమో నీళ్లు దొరకని గోస, ఇదేమో నేల రాలిన ఆశ. ఇది ఎట్లున్నదంటే ఇటు దేవుడు కరుణించలేదు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కరుణించలేదు. దేవుడు ఇట్లా చెడగొట్ట వానలతోటి పండుతున్న పంటలను నాశనం చేసిపోయిండు. పండే పంటలల్లా వాళ్ళ బతుకులల్లా మన్ను పోసినట్టు చేసిపోయిండు. ఇటు చూస్తేనేమో ఆదుకోవాల్సిన సర్కారు నీళ్ళు ఇవ్వకుండా పంటలు ఎండబెట్టింది. ఏం గోస ఇది? అటు దేవుడి దయ లేకపాయే, ఇటు పాలకుడి దయ లేకపాయే. రెండు తీర్ల రైతులకు నష్టమే కలిగింది. 5 ఉమ్మడి జిల్లాల్లో అకాల వర్షం దెబ్బతిన్న పంటలు. ప్రభుత్వమే కాదు అటు ప్రకృతి కూడా రైతన్నపై పగబట్టినట్టే ఉంది. సర్కారు వైఫల్యంతో సాగునీటి సంక్షోభం ఏర్పడి ఒకవైపు పంటలు ఎండిపోతుండగా మరొక వైపు వడగండ్ల వానలు దాపురించాయి. నీళ్లు లేక పంట ఎండుతుండగా అంతో ఇంతో పండుతుందనుకున్న పంటలపై శుక్రవారం రాళ్లవాన పడింది. దాదాపు 5 ఉమ్మడి జిల్లాల్లో కురిసిన రాళ్లవానతో అనేక ఎకరాల్లో పంట నష్టం సంభవించింది. పొట్టకొచ్చి ఈనె దశలో ఉన్న వరి, మొక్కజొన్న తదితర పంటలు వడగండ్ల దెబ్బకు నేల కొరికాయి. కొన్ని చోట్ల మార్కెట్కు తెచ్చిన ధాన్యం మక్కలు తడిసిపోయాయి. మరో 3 రోజులు రాళ్లవాన. బా ఒక్క బాధ కాదా రైతులకు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అంత దరిద్రం అయిపోయింది. రైతులకైతే ఒక శని దాపురించింది, శని దాపురించింది కాంగ్రెస్ ప్రభుత్వం రూపంలో. ముఖ్యమంత్రి పగబట్టే, వ్యవసాయ శాఖ మంత్రి పగబట్టే, అటు చూస్తే భారీ నీటిపారుదల శాఖ మంత్రి పగబట్టే, ఇటు చూస్తేనేమో ఇప్పుడు ప్రకృతి పగబట్టే, దేవుడు కూడా పగబట్టే. గింతమంది పగబట్టినాక ఒక రైతు ఎట్లా బతుకుతాడు? అటు చూస్తేమో కేంద్రం సకాలంలో ఎరువులు అందించదు. ఏం గోస ఇది? సీత గోస కంటే ఎక్కువ ఉన్నది తెలంగాణ రైతుల గోస. సీత కష్టాల కంటే ఎక్కువ ఉన్నాయి. అప్పుల పాలతోటి ఒకరు మరణించడం, రుణభారంతో ఒకరు మరణించడం, పంటలు ఎండిపోయి ఒకరు మరణించడం, నీళ్లు బారతలేవని ఒకరు మరణించడం.
విద్యుత్ కట్టింగ్లు అయి ట్రాన్స్ఫర్లు కాలిపోయి అప్పుల పాలైపోయి కొందరు మరణించడం, బ్రతుకు తెరువు మీద ఆశే లేక మరికొందరు ఆత్మహత్యలు చేసుకోవడం. ఇట్లా గింత ప్రకృతి పగబట్టింది, దేవుడు పగబట్టిండు, పాలకుడు పగబట్టిండు. ఒక్కడు పగబడితేనే మనిషి బతకలేడు, తప్పించుకోలేక. అన్నీ ఏకకాలంలో పగబడితే రైతన్న ఎట్లా బతికి బట్ట కడతాడు? ట్రాన్స్ఫారంలు కాలిపోతున్నాయి, డీడీలు కట్టి నెలలు దాటినా ఇచ్చే దిక్కు లేదు, కరెంటు లేదు, పంటలు ఎండుతున్నాయి, సిబ్బందితో సమస్యలు, ప్రతి పనికి పైసలు, ఈఆర్సీ విచారణలో రైతుల ఆవేదన. ట్రాన్స్ఫర్లు కాలిపోతాయి కాంగ్రెస్ వస్తే. ఆ దిక్కుమాలిన కాంగ్రెస్కు ఓట్లేయకుర్రి, ఆ చేయి గుర్తుని అభయహస్తమని నమ్మకుర్రి, అది శూన్యహస్తము అని కేసీఆర్ రోజు మొత్తుకొని చెప్పేది ఒక్క సభలన్న. వద్దు వద్దు, తెల్లబడతానే మన ముఖాలు, తెలంగాణ తెల్లబడుతుంది, తెలంగాణ పచ్చబడుతుంది, తెలంగాణ నీళ్ళతోటి పారుతుంది, తెలంగాణ పరిశ్రమలతోటి కలకలలాడుతుంది, తెలంగాణ ప్రజల చేతుల్లో పైసలు ఉంటున్నాయి, తెలంగాణ భూముల రేట్లు పెరిగినాయి, తెలంగాణ రియల్ ఎస్టేట్ పెరిగింది, తెలంగాణ ఇండస్ట్రియల్ పెరిగింది, తెలంగాణ నాయకత్వ శక్తి పెరిగింది. ఇన్ని రకాలుగా పెరుగుతున్న తెలంగాణను ఆగం చేసుకోకురి జరా, కాంగ్రెస్ చేతుల అధికారం పెట్టని కేసీఆర్ మొర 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 మొత్తుకుంటే ఇన్నాం, ఏ మాకు అవసరం లేదని ఓట్లన్నీ వన్ సైడ్గా గుద్దిపడేసినాం. పల్లె ప్రజల కంటే పట్టణం ప్రజలు మేలే. వాళ్ళ అభివృద్ధిని చూసిండ్లు, సంక్షేమాన్ని చూసిండ్లు, భద్రతను చూసిండ్లు, భరోసాను చూసిండ్లు. ఈ నాలుగు అంశాలను గమనించి ఏ పార్టీకి ఓట్లు వేయాలో ఆ పార్టీకే ఓట్లు వేసిండ్లు.